భూముల రిజిస్ట్రేషన్ సమయంలో రాష్ట్ర ప్రభుత్వం నూతనంగా ప్రవేశపెట్టిన card frame two point zero యాప్లో లోపాలను రాష్ట్ర ప్రభుత్వం శాశ్వతంగా సరిదిద్దాలి అని కోరుతూ విశాఖ జిల్లా చినముసిడివాడ ప్రాంతంలో డాక్యుమెంట్ రైటర్స్ పెన్ డౌన్ నిరసన కార్యక్రమాన్ని రిజిస్ట్రేషన్ కార్యాలయం వద్ద చేపట్టారు. ఈ సందర్భంగా రాష్ట్ర డాక్యుమెంట్ రైటర్స్ సంఘం ఉపాధ్యక్షులు చిన్నారావు, రాష్ట్ర సహాయ కార్యదర్శి పెంటకోట శ్రీనివాసరావు మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చిన ఈ యాప్ సాంకేతిక లోపాల వల్ల రిజిస్ట్రేషన్ ప్రక్రియ ఆగిపోతుంది అని ఆవేదన వ్యక్తం చేశారు. దీనివల్ల భూముల రిజిస్ట్రేషన్ కి వచ్చే ప్రజలు ఓటీపీ చెప్పడానికి భయపడుతున్నారని ఆందోళన వ్యక్తం చేశారు. ప్రభుత్వం వెంటనే స్పందించి ఈ సాంకేతిక లోపాలను సరిదిద్దాలి అని కోరుతున్నారు.
యావత్ దస్తావేజ్ లేఖర్ల సహకారంతో ఈరోజు రెండు రోజులు ఈ ఈరోజు రేపు పెన్ డౌన్ చేయడానికి నిర్ణయించుకుని ఉన్నాము. కావున ప్రభుత్వం వారు మేము నివేదించినటువంటి సమస్యలను సానుకూలంగా స్పందించి వాటిని టెక్నికల్ ఇష్యూస్ని టెక్నికల్ ఇష్యూస్ని పరిష్కరించి ప్రజలకు అలాగే దస్తావేజు లేఖర్లకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాము. ఇది చాలా మంచి ప్రభుత్వం అని చెప్పుకుంటున్నారు కాబట్టి ప్రజలకు రిజిస్ట్రేషన్ శాఖలో సేవలు అత్యంత వేగంగా అందాలనే ఉద్దేశంతో ప్రవేశపెట్టినటువంటి ఈ విధానాన్ని మంచిగా ముందుకు తీసుకెళ్తే ప్రభుత్వానికే మంచి పేరు వస్తుంది. నిజంగా ఈ పెన్ డౌన్ చేయటం వల్ల మాకు వ్యక్తిగతంగా ఎటువంటి లబ్ధి చేకూరదు, ఓన్లీ ప్రభుత్వానికి మాత్రమే మంచి పేరు వస్తుందని తెలియజేస్తూ మేము చేస్తున్నటువంటి పెన్ డౌన్ కార్యక్రమాన్ని పరిగణలో తీసుకొని న్యాయం చేయవలసిందిగా కోరుచున్నాను.